హాయ్ ఫ్రెండ్స్, ఇదండి ఈ యొక్క బ్యాచ్ సేల్స్ కోసం పెడుతున్నాను చూడండి. మొత్తం వచ్చి 15 పిల్లలు ఉన్నాయండి. ఇవి వచ్చేసి షార్ట్ నోస్ లాంగ్ టైల్స్కి సంబంధించినవి. అన్నీ కూడా బుడ్డ ముక్కులు, షార్ట్ నోస్ లాంగ్ టైల్స్ అండి పిల్లలు ఇవన్నీ. చూసుకోండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీలో ఉన్నాయి. అన్నీ కూడా 2-3 నెలల పిల్లలు, ఎక్సలెంట్ క్వాలిటీ ఫ్రెండ్స్. మీకు వీడియోలో సరిగా కనపడకపోవచ్చు, కానీ క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీలో ఉన్నాయి పిల్లలైతే. సూపర్ క్వాలిటీలో ఉన్నాయి ఫ్రెండ్స్ పిల్లలు. చూడండి, మంచి టైలు, మంచి నోజు, అన్నిటికి కూడా మంచి ముక్కు ఉంది పిల్లలకి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి, చూసుకోండి. మీకు క్లియర్గా కనపడాలని చెప్పి దగ్గర నుంచి చూపిస్తున్నాను. క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, నోస్ చూసుకోండి, టైల్ కూడా ఎక్సలెంట్. అన్ని డబుల్ బాడీలు, హెవీ సైజులు వస్తాయి పిల్లలు. పిల్లలు అన్నీ కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను, కానీ ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు మీరు పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అన్నీ డబుల్ బాడీలే, హెవీ సైజులు, ఫస్ట్ క్వాలిటీ పిల్లలు ఫ్రెండ్స్. ఓకేనా? Okay friends.